గురుగారు, ప్రతి ఆదివారం నేను చర్చికి వెళ్ళను కానీ ప్రతి సంవత్సరం మా ఊరు గౌరిపల్లి బైబిల్ మిషన్ చర్చికి అయితే క్రిస్మస్ కంపల్సరీ ఫ్యామిలీతో వెళ్తామండి. ఎందుకంటే ఇక్కడ జరిగే ఏడావిడి మామూలుగా ఉండదండి. అయ్యి బాబోయ్, అలా స్టేజ్ చూస్తేనే నాకు మర్చిపోయింది. ఎంత అందంగా డెకరేట్ చేశారంటే చాలా బాగుందండి స్టేజ్ అయితే.
అలా
వచ్చి కాసేపు కూర్చున్నానో లేదో కానీ గురుగారు, లోపలికి తమ్ముడు భోంచేద్ది కానీ రాని తీసుకుపోయారండి. చికెన్ మటన్ వేసి పెట్టారండి. ఆశ్చర్యపోయాను నేను, ఏంటి ఈ రోజు కూడా భోజనాలు ఉన్నాయా అని. అంటే దూరం నుంచి వచ్చిన అందరూ కంపల్సరీ భోజనాలు పెడుతున్నారండి ఈ రోజు. నిజానికి నేను ఎంత వద్దన్నా సరే తినేదాకా వదలలేదండి. కానీ చికెన్ మటన్ చాలా బాగున్నాయండి. గురువు గారు, ఈయన పేరు ప్రవీణ్ గారండి, భీమవరం అంట. మా పాస్టర్ గారు బావ గారు వాక్యం చాలా బాగా చెప్పారండి. ఆయన నిజంగా చాలా క్లియర్గా అర్థమయ్యేలాగా. మన యూత్ కుర్రోళ్ళు పని చేసి చేసి అలసిపోయారంటారు, నీరసంగా కూర్చున్నారు.
ఏంటిగా
మన పృథ్వీరాజ్ అన్నయ్య, మన భూషణం అన్నయ్య, ఇంకా మన కందికట్ల అశోక్ వాళ్ళ అమ్మాయిని ఎత్తుకుని ఉన్నాడు. గురువు గారు సండే స్కూల్ పిల్లలు వాక్యాలు చెప్తున్నారండి. చూసి వాళ్ళకి చాలా సందడి సందడిగా ఉంటుంది. ఎందుకంటే నా చిన్నప్పుడు నేను ఎన్నోసార్లు వాక్యం చెప్దామని స్టేజ్ మీదకి వెళ్ళి మర్చిపోయి సగం చెప్పేసి గిఫ్ట్ పెట్టుకుని వచ్చేసిన సందర్భాలు ఉన్నాయి. నిజం చెప్పాలంటే గురువు గారు, అప్పుడు నాతో పోల్చుకుంటే ఇప్పుడు పిల్లలు ఏమాత్రం తడబడకుండా చాలా బాగా వాక్యాలు చెప్పారు. బాగా ట్రైనింగ్ అయినట్టు ఉన్నారు. గిఫ్ట్ కూడా మంచిది ఇచ్చారండి, ప్లాస్టిక్ సెట్ ఇచ్చారు వాళ్ళకి, చాలా బాగుంది.
ఈయన మా పాస్టర్ గారు చిన్నాన్నగారండి, పాట చాలా బాగా పాడారండి.
గురుగారు ఈయన వర్షాలు బాబురావు గారు అండి. ప్రతి సంవత్సరం క్రిస్మస్ కి స్టేజ్ మీద ఈయన షో ఉండాల్సిందే. గురుగారు ఈయన పేరు ఆహ్వానం గారు అండి. పాస్టర్ గారు చిన్నాన్న గారు. గౌల్ పిల్లలందరికీ ఎంతో ప్రత్యేకమైన ఎప్పటి నుంచో అయ్యో ఆయన వాయిస్ చూస్తే మర్చిపోద్దని మీకు బాలసుబ్రహ్మణ్యానికి ఏ మాత్రం తీసిపోదని అంత బాగా పాటలు పాడతారండి, అంత బాగా వాకింగ్ చెప్తారు. నిజంగా
కేక్ కటింగ్ కూడా మన డేవిడ్ పాల్ గారి ఆధ్వర్యంలో చాలా బాగా జరిగిందండి.
మన పిల్లలు డ్యాన్సులు స్టార్ట్ చేశారండి. మొత్తం పడుకున్న వాళ్ళందరూ లేచిపోయారు. చాలా బాగా చేశారు డ్యాన్సులు అయితే. అప్పట్లో నేను ఎంఎస్సీ చదివే టైంలో ఒక 3 years Oscar స్కిట్లు వేసామని బాగా సక్సెస్ అయినా అందరూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. లాస్ట్లో మిక్చరీ కేకు అట్టుకుంటే ఇచ్చారు, చాలా బాగున్నాయండి.